నమస్కారం. చాలామంది శని గ్రహం, శని మహానుభావుడి యొక్క గోచారం వల్ల కానీ దశాంతర దశల వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో అటువంటి వాళ్ళందరికీ కూడా దోష నివారణ చేసేందుకు ఒక అద్భుతమైన రోజు ఒక ఆరు రోజుల్లో వస్తున్నది. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నాడు శని త్రయోదశి. అయితే ఈసారి శని త్రయోదశికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ రోజు శనివారం, శని యొక్క నక్షత్రం అనురాధ, అనురాధ నక్షత్రం కలిపి వస్తున్నది కాబట్టి ఏలినాడు శని, అర్ధాష్టమ శని, జన్మంలో ఉన్న ఏలినాడు శని మరియు జాతకంలో దశాంతర దశల్లోనూ విదశల్లోనూ ఎవరికైనా సరే ఈ యొక్క శని మహానుభావుని యొక్క గోచారం వల్ల కానీ ఏమైనా ఇబ్బందులు కానీ కలిగితే ఆ దోష నివారణ చేస్తుంది ఒక అద్భుతమైన రోజు. ఇటువంటి వాటిలన్నిటికీ కూడా నేను ఎప్పుడూ కూడా నా పంచాంగం ఇస్తాను. ఈ పంచాంగం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుది విశ్వావసునామ సంవత్సరం ఉంది. చక్కగా మీ రాశి ఫలితాలు ఉంటాయి. మీ ఎవరికి చేసుకోవాల్సిన పరిహారాలు అన్నీ కూడా ఈ పంచాంగంలో ఉంటాయి. ఈ పంచాంగం తీసుకుంటే మీకు అన్నీ కూడా మీ చేతిలో ఉన్నట్టే. ఈ పంచాంగం ఎక్కడ దొరుకుతుందని అడగండి, నా దగ్గరే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి, నేను పోస్ట్లో కానీ కొరియర్లో కానీ పంపిస్తాను. ఇంకా ఎవరికి ఈ గోచారం వల్ల కానీ దశాంతర దశల వల్ల కానీ ఇబ్బంది ఏమన్నా ఉంది శని అంటే మేము చేయించుకోవాలని డౌట్ ఏమన్నా ఉంటే దయచేసి నాకు ఫోన్ చేయండి, మెసేజ్ పెట్టకండి. ఇంకా నాలుగు రోజులు మాత్రం ఉంది కదా, నేను మీకు చెప్తాను. మీకు శనివారం నాడు అభిషేకం చేయించుకోవచ్చా, ఏ రకంగా అభిషేకం చేయించుకుంటే మంచిది, ఇవన్నీ కూడా మీకు విపులంగా చెప్తాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే దయచేసి ఫోన్ మాత్రమే చేయండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మెసేజ్లు పెట్టవద్దు. మీ ekkirala ramakrishna. జయ శ్రీమన్నారాయణ.